ఇప్పుడు నేను దేవరకోట పొలిమేర నుంచి లైవ్ రిపోర్ట్ చేస్తున్నాను ఆనంద్ ని ఈ ఊర్ నుంచి బహిష్కరించే సంఘటన చూడటానికి ఈ గ్రామమే మూకుమిడిగా కదిలి వచ్చింది మా అక్క కూతురు పెళ్ళే ఇవాళ అక్కడికే వెళ్తున్నాను నేను లేకపోతే ఒక్క పని కూడా ఏంటి నుంచి గెంటేస్తున్నారా

నేను మా నాన్న విశ్వనాథం వయసులో నాకంటే పెద్దవారు ఏంట్రా ఇది మనుషుల మధ్య కంచేంట్రా అందుకేనయ్యా ఊర్లకు మధ్యలేస్తున్నాం రైట్ ఎలా ఆ ఊరి వాళ్ళు ఇటువైపు వచ్చేది ఏకాభిప్రాయంతోనే కంచేసుకుంటున్నా మిమ్మల్ని రై తప్పుకోండి గొడవ అయ్యా నా కూతురు నీటి కొడుకు లేపుకుపోయాడయ్యా ఇది వేరే కులం నా ముఖం ఎలాగయ్యా మా కులపొలకు చూపించేది దాన్ని మొక్కలో పెంచి పువ్వులా ఇచ్చా డ్రెస్ చాక్లెట్ బెల్లం బుంది ఇప్పుడు అది లేచిపోయింది నా కొడుకు పెళ్లి గురించి చాలా కన్నాను అన్ని కళల్లోనూ మా కులపళ్ళే వచ్చేవారయ్యా నాకు ఫీలింగ్స్ ఫీలింగ్స్ ఉంటాయి కదయ్యా ఏంట్రా పెద్ద నువ్వు పుట్టినప్పుడు ఒకవేళ నర్సు నిచ్చు మార్చేసింది అనుకో నీ మొత్తం ఫీలింగ్స్ అన్ని వేరే కులం ఫీలింగ్స్ గాను వేరే మతం ఫీలింగ్స్ గానీ అయిపోయేవి ఇప్పుడు ఆ పక్కన ఉన్నవి ఈ పక్కన ఉండేవాడివి నీ లైఫ్ మొత్తం ఫీలింగ్స్ అన్నీ ఒక నర్స్ చేతిలో ఉన్నాయిరా అయ్యా నేను హోమ్ డెలివరీ రై ఎవడది హోమ్ డెలివరీ ఎవడది హోమ్ డెలివరీ రే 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 కులమారా ముఖ్యం నేను అప్పుడే చెప్పాను అయ్యా మతము ముఖ్యమని అయ్యా మీ మాటలు ఇక్కడ ఎవరు మారేది లేదు కానీ మీరు వెళ్ళండి అయ్యా మేము చూసుకుంటాం రైట్ రారా చెయ్యవు అయ్యా వద్దయ్యా నిన్నే కదయ్యా కట్ చేశారు రే అది అన్ని మతాలు ఒకటే అని చెప్పడానికి అది పేద గొప్ప తేడా లేదని చెప్పడానికి మరి అసలు కులమే లేదని చెప్పడానికి ఏ కలర్ రక్తం రెడ్ అయ్యా రెడ్ మరి లైట్ పింక్ ఏయ్ ఏంట్రా పింక్ రెడ్ ఎవరిదైనా ఎరిపేరా మనుషులతో ఒకటి అర్థమైందా మీ అందరికి అర్థమైందా మనం బాగుంటేనే మన ఊరు బాగుంటుంది మన ఊరు బాగుంటేనే మన రాష్ట్రం బాగుంటుంది మన రాష్ట్రం డిస్టిక్ బాగుంటుంది దేశం అని చెప్పాలరా పైకి రండ్రంటే కిందికి పోతామంటారేంటి అయ్య అందరు రండి ముందు కంచె తీసేద్దాం పోయండి ఆపమంటే నా వల్ల కావట్లేదురా అందరూ ఒకే పక్కుడితో మా నాన్న వయసులోనే కాదు ఇంటెలిజెన్స్ లో కూడా నాకంటే పెద్దవారు నన్ను కూడా ఆయనలాగే ఇంటెలిజెంట్ గా చేయాలని స్కూల్లో జాయిన్ చేశారు స్టూడెంట్ గా కాదు గా మమ్మల్ని కాపాడే వాడే లేడా మనమిద్దరం కలిసి జీవించాలంటే నువ్వు ఒక్కడికి మాత్రమే ప్రేమిస్తే సరిపోదు గోపి అప్పుడు విలన్ కూడా వచ్చి ప్రేమించాలా సూపర్ బ్రేనే దొరికిపోయా దొరికి ప్రిన్సిపల్ దగ్గరికి మేము చెప్తాం ఏం చెప్తారు ఏం లేదు సార్ మీరంతా కౌంటర్ హైట్ కూడా లేరు మీరు టికెట్ తీసుకున్నారు ఆన్లైన్ లో సార్ ఆన్లైన్ లోనా ఆన్లైన్ క్లాస్ కి రండి అంటే డేటా లేదన్నారు ఇప్పుడు ఎలా వచ్చిందిరా డేటా ఇప్పుడే ఇలా ఉంటే లైఫ్ లో ఎలా సెటిల్ అవుతారా తర్వాత మీకు పెళ్ళి అవుతుంది సిగ్గుపడతారేంట్రా మీలాంటి పిల్లలతో సినిమాకు వచ్చినందుకు నాకే సిగ్గేస్తున్నారా ఉంటే థియేటర్లో మీరుండాలి లేదా నేను మీరు వద్దురా నేనే పోతా లోపలికి కాదురా బయటికి పోండి పోండి బయటికి పిల్లలు అంటే పేరెంట్స్ అయ్యేలా ఉండాలి నమస్కారం మేడం చెప్పండి సార్ ఆనంది స్కూల్ కి రాలేదు స్కూల్ క్లాస్ కొట్టి సినిమాకి వెళ్ళిపోయాడం

కలిసిపోయారయ్యా అన్నా రండి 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 అందరూ రండి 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 చాలా సంతోషం అయ్యా చాలా సంతోషం కలిసిపోలేదురా అనుకోకుండా మార్కెట్ లో కలిసే అంతే నిన్న కూడా మీరు సూపర్ స్పీచ్ ఇచ్చారు కదయ్యా ఒక కులం అబ్బాయి వేరే కులం అమ్మాయిని పెళ్లి చేసుకోవచ్చని కానీ మీరు మాత్రం మీ అమ్మాయిని మీ చెల్లి కొడుకు ఇచ్చి చేశారుగా రేయ్ నేను పెళ్లి చేయలేదురా వాళ్ళే పెళ్లి చేసేసుకున్నారు ఏమే నేను తనకేం చెప్పాను ఎవరినైనా లవ్ చేసి పెళ్లి చేసుకో కానీ సొంత కులంలో మాత్రం లవ్ చేయొద్దని చెప్పనే లేదా నా మాట ఫాలో అయిందా అది అయ్యా ట్విట్టర్ ఇంస్టాగ్రామో అయితే ఎవరైనా ఫాలో అవ్వచ్చు కానీ చెప్పింది ఎవరైనా ఫాలో అవ్వగలరా అయ్యా ఇప్పుడు నా కూతురు వేరే కులం వాడిని పెళ్లి చేసుకుంది తమరే న్యాయం చెప్పి నాకు గాయం చేశారు కానీ మీ అమ్మాయి మీ చెల్లెలు కొడుకుని తనే చేసుకుందో లేక మీరే మీ చేత్తో తాలిచ్చి పర్లేదు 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 కానీ ఒకటయ్యా నిజమైన ఆదర్శవంతులంటే మీరే మా చెల్లిలాగే నేను కూడా ఎక్కడ మా నాన్నకి చెడ్డ పేరు తీసుకొస్తాను అన్న భయంతో మా నాన్న రాచకొండ మండలం దేవరకోట గ్రామానికి చెందిన మహావీరుడు స్వతంత్ర సమరయోధుడు అయిన కీర్తిశేషుడు శ్రీ వీరతిలకం వీరస్వామి గారి మునిమనవడు ఎప్పుడూ నిజాయితీని వీడువని నీతిపరుడు ధర్మాత్ముడు అయిన మాజీ ఆర్డీఓ వీరతిలకం విశ్వనాథం గారి నేనే ఏకైక పుత్రుడైన ఆనందను నేను ఆశ భాశం స్నేహం ప్రేమ లాంటి ఎటువంటి కారణాల వల్లను మా మతానికి ముఖ్యంగా మా కులానికి చెందిన అమ్మాయిని పెళ్లి చేసుకోనని మా తండ్రి గారికి రాసిస్తున్న హామీ పత్రం సంతకం పెట్టు ఇలా లెటర్ రాసిన ప్రతిసారి నేను వెళ్ళే ప్లేస్ నా ఫ్రెండ్స్ బేకరీ లేవో కాఫీదా ఎంబీజిదా లేట్ అయిపోతుంది ఫాస్ట్గా కాఫీ తేరా లేవు ఒక కాఫీ అడిగితే ఇచ్చి చావరేంట్రా నేను ఎన్ని ప్రాబ్లమ్స్ లో ఉన్నానో తెలుసా ప్రాబ్లమ్ నాకు ప్రాబ్లమ్ అంటే నా ఫ్రెండ్స్ పరిగెత్తుకుంటూ వస్తారు సాల్వ్ చేయడానికి కాదు నా ప్రాబ్లమ్ విని ఎంజాయ్ చేయడానికి అది మా మా చెల్లి మల్లిక ఇంటికి రాగానే మల్లికి నాన్నకి గొడవ అంతేగా మల్లికాని ఇంట్లోంచి పంపిస్తారా అయితే బావకి నాన్నకి ఇలాంటి ఎక్స్ట్రాడినరీ మనుషుల మధ్య బతుకుతున్న నన్ను ఊరు నుంచి పంపించే సిచ్యువేషన్ రావడానికి కారణం ఒకే ఒక లావ్ గుడ్ మార్నింగ్ మన స్కూల్కి ఒక కొత్త ఇంగ్లీష్ టీచర్ వచ్చారు ఏంటి ఆనంద్ సార్ ఇవాళ ఏ సినిమాకి బుక్ చేస్తున్నారు నేను లోపలికి పోతాను మీరు సినిమా పోండి ఆవిడ పేరు జెసికా లెట్స్ గివ్ హర్ అ వెల్కమ్ అప్లాస్ కమ్ పి 15 నేత హ్యాపీగా మచ్చలు కూర్చొని చూడండి గుడ్ మార్నింగ్ ఎవరీబడీ ఈ చైనా జాయిన్ అవ్వటం నాకు చాలా సంతోషంగా ఉంది మీరు మా స్కూల్లో జాయిన్ అయినందుకు మా అందరికి చాలా హ్యాపీగా ఉంది జసికా మీరు ఇంగ్లీష్ మాత్రమే కాకుండా కొంచెం సోషల్ కూడా చెప్తే బాగుంటుంది వై ఇక్కడ సోషల్ టీచర్ లేరా ఒకటే లేకపోయినా ఒకటే అతను ఒక వేస్ట్ ఫెలో స్కూల్ సినిమాలకు వెళ్తాడు తప్పుసా మోతీ మేడం జెసికాకి సిక్స్త్ ఏ సెక్షన్ చూపించు మూహూర్తి ఎందుకు మేడం నేను తీసుకెళ్ళి చూపిస్తా మేడం ప్లీజ్ దిస్ వే చూసారా సరే నెక్స్ట్రల్ హాయ్ ఐ మానంద్ సోషల్ సైన్స్ టీచర్ యా తెలుసు మీది ఫ్రాన్సే కదా క్యాథల్ ఐతే ఏంటి లేదు మీరు తెలుగు బాగా మాట్లాడుతున్నారు మీరు మాట్లాడే తెలుగు చాలా స్టైల్గా ఉంది యాక్చువల్లీ